Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. బయ్యవరం గ్రామం, కోసూరు మండలం, గుంటూరు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి, కంబైన్డ్ జత అండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి, చిరుమామిళ్ళ ఏడుకొండల గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. దీనికి జతగా మండాది చెన్నకేశవులు గారండి, రాయిపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి, చిరుమామిళ్ళ ఏడుకొండల గారి గిత్త ఇటుపక్క ఉందండి, అటుపక్కేమో మండాది చెన్నకేశవులు గారి గిత్త అండి. కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.